అనంతపురం అర్బన్ సర్వజన ఆస్పత్రిలో సాయం కోసం ఎదురుచూస్తున్న వినోద్ కుమార్ జనవరి పన్నెండవ తారీఖు చిత్రదుర్గం సమీపంలో లారీ టైర్లకు గాలి చెక్ చేస్తుండగా అనుకోకుండా ఒక కారు వచ్చి ఢీకొనడంతో ప్రమాదానికి గురయ్యాడు. ఆ ప్రమాదంలో అతడు కాలు పోగొట్టుకుని చేయిలోని నరాలు కట్ కావడంతో చేయి పని చేయకుండా అయిపోవడం జరిగింది. గత ఐదేళ్లుగా ఎవరు ఆదుకుంటారని ఎదురుచూస్తున్నా ఆ కుటుంబానికి నేను ఉన్నాను అంటూ ఇరవై వేల ఆర్థిక సాయం చేసిన పోత్తూరి చిన్ని గత కొన్ని సంవత్సరాలుగా అనేక మందికి తనకున్న దాంట్లో ఆర్థిక సాయం చేస్తూ, అలాగే నిరుపేదలు, అభాగ్యులు ఆర్థిక సాయం కోసం ఎదురుచూస్తున్న వారి కోసం అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నా పోత్తూరి చిన్ని ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినోద్ కుమార్ కుటుంబానికి ప్రభుత్వం ఆదుకుని, అలాగే ప్రమాదానికి గురైన వినోద్ భార్యకి ఉద్యోగ అవకాశము కల్పించాలని, అలాగే మానవతా దృక్పథం కలిగిన ప్రతి ఒక్కరూ వినోద్ కుమార్ కుటుంబానికి ఆర్థిక సాయం చేయవలసిందిగా మీడియా ముఖంగా తెలియజేశారు.
ఇరవై వేలు అడ్జస్ట్ చేసి మళ్ళీ కూడా అడ్జస్ట్ చేస్తా. ఇంకా వేరే వాళ్ళది కూడా డొనేట్ చేసి తీసుకొని వస్తా. పబ్లిక్ లైవ్ నీకు పెట్టించి వీళ్ళ ద్వారా కూడా, మీడియా వాళ్ళ ద్వారా కూడా పది మంది తెలియజేసి నీకు వచ్చేటట్టు కూడా చేస్తా. సరేనా? ఏం టెన్షన్ పడద్దు. నువ్వు ఫలాంటి చదువుకున్నా నాకు ఆశా వర్కర్ మామూలుగా సచివాలయంలో పోస్టులు ఉన్నాయి కదా, అంగన్వాడీగా కానీ నాకు సాయం చేస్తే నా భర్త నేను పోషించుకుంటాను అని చెప్పి ఆ రకంగా మా.
నా పేరు వినోద్ కుమారు. నాకు జనవరి పన్నెండో తేదీ యాక్సిడెంట్ అయింది. చిత్రదుర్గ దగ్గర లారీ నిలబెట్టి సైడ్కి టైర్లు చెక్ చేసుకుంటా అంటే కారు వచ్చి కారు కొట్టింది. నైట్ మిడ్ నైట్ ఒంటి గంట అప్పుడు నేను మిడ్ నైట్ ఒంటి గంట అప్పుడు పడిపోయినాను రోడ్లో. నాకు తెల్లారుజాము కాడ ఒక పాలాయప్ప చూసుకొని పాలాయప్ప హాస్పిటల్ తీసుకొని పోయి చేసినాడు. మళ్ళీ అనంతపూర్ హాస్పిటల్కి వచ్చినాము, ఏ ట్రీట్మెంట్ జరగలేదు. బెంగళూరు పోయినాము, బెంగళూరులో కానీ ట్రీట్మెంట్ జరగకుంటే మళ్ళీ ఇక్కడ కర్నూలుకు పోయినాం. కర్నూలు నుండి అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చేరి శ్రీ సాయి సత్య అనే హాస్పిటల్లో చేరి నాకు రైట్ సైడ్ కుడికాలు తీసేయడం జరిగింది. లెఫ్ట్ హ్యాండ్ కానీ పని చేయలేదు, నరాలు కట్ అయినాయని చెప్పినారు. బెంగళూరు నిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. సర్జరీ జరిగింది. ఎప్పుడు మే ఇరవై మూడో తేదీ సర్జరీ చేసినారు. ఇప్పుడు పెద్ద హాస్పిటల్లో మళ్ళా ఇన్ఫెక్షన్ వచ్చిందని కాలు పెద్ద హాస్పిటల్లో రైట్ సైడ్ కాలు ఇన్ఫెక్షన్ వచ్చిందని మళ్ళీ ఇంకా కొద్దిగా కట్ చేయాలని ఇక్కడికి వచ్చినాను హాస్పిటల్కి. దయచేసి గవర్నమెంట్ నన్ను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగబాబు, నా నా భార్య. ఇంతవరకు అయింది ఏ గవర్నమెంట్ నాకు ఏమి హెల్ప్ చేయలేదు. దయచేసి గవర్నమెంట్ని కోరుతుండేది ఒకటే, దయచేసి నాకు మాత్రం హెల్ప్ చేయండి అని. నేనుండేది ఒకనే, మాకెవరు లేరు, నేను పేద కుటుంబం నుండి వచ్చినాను. దయచేసి ఏమన్నా గవర్నమెంట్ సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు రేవతి, నా భర్త పేరు వినోద్ కుమార్. మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, ఐదు నెలలు అవుతుంది. నా భర్తను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. నేను డిగ్రీ చదివినాను. నాకు ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ కానీ అట్లా ఇవ్వాలని కోరుతున్నాను. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. గవర్నమెంట్ నుంచి ఐదు నెలల పైన అవుతుంది.
జరిగి ఎన్ని రోజులు యాక్సిడెంట్ జరిగి ఎన్ని రోజులేమో? ఐదు నెలలు పైన. ఎవరు ఇంతవరకు ఏమన్నా సా- అధికారులు సాయం చేసినారా ఏమన్నా?
ఆహా లేదు,
గవర్నమెంట్ వాళ్ళు అప్పుడు ఉండే గవర్నమెంట్ ఏమైనా చేసినారమ్మా?
ఆహా లేదు, గవర్నమెంట్ నుంచి ఏ సహాయం చేయలేదు. ఇప్పుడు చేయాలని కోరుకుంటుంటాను. నాకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఇప్పించాలని అనుకుంటున్నాను.
ఓకే ఓకే
మీరు ఏ ఊరమ్మా?
అనంతపురం,
అనంతపురం లోకలేనా?
సుందరయ్య కాలనీ.
సుందరయ్య.
ఓకే.
నా పేరు రంగమ్మ, నాది కళ్యాణదుర్గం రోడ్లో నేను నివాసం ఉంటున్నాను. నేను సోషల్ వర్క్ గత పద్దెనిమిది ఏళ్ళగా చేస్తున్నాను. ఎంతో మందికి ఆర్థిక సహాయాలు కానీ, అమ్మాయిల సమస్యల పైన కానీ, మహిళా పోలీస్ స్టేషన్లు కానీ, ప్రతి దాంట్లోనూ నాకు ఆర్ట్ఫుల్గా గవర్నమెంట్ మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కూడా నాకు నేను చేసే సోషల్ సర్వీస్కి ముందుండి నాకు నడిపించారు చాలామంది. సుందరయ్య కాలనీకి సంబంధించిన వినోద్ కుమార్ జనవరిలో యాక్సిడెంట్ జరగడంతో ఆ అబ్బాయికి ఆర్థిక సాయం చేయాలని వాళ్ళు గతంలో ఎన్నోసార్లు అడిగారు. బట్ వాళ్ళ భార్య కూడా డిగ్రీ చదువుకుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా గవర్నమెంట్ నుంచి ఏదైనా సచివాలయంలో కానీ, ఆశా వర్కర్గా కానీ, లేదంటే ఏదైనా చిన్నపాటిది అంగన్వాడీ కానీ ఆ అమ్మాయికి సంబంధించి ఇస్తే ఒక ముగ్గురు పిల్లల్ని, భర్తని, అత్తని, మామని పోషించుకుంటుందని నేను గవర్నమెంట్కి మనవి చేసుకుంటున్నాను. అలాగే సొసైటీలో చాలామంది ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు. ఒక పక్క కాలు పోయి ఒక పక్క చెయ్యి పోయి ఉన్నాడంటే ఉన్నాడు అన్న విధంగా వినోద్ ఉన్నాడు. ఈరోజు వాళ్ళ పరిస్థితి చాలా అందవికారంగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక రూపాయి ఇవ్వమని నేనేం చెప్పను, బట్ మీ మనస్సాక్షి మెచ్చితే ఆ పిల్లోని గాథ విని ఎవరైనా కూడా ఆర్థిక సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుందరయ్య కాలనీకి సంబంధించి లక్ష్మీదేవి, మీ ఆయన పేరు చంద్రప్రకాష్, ఆటో తోలుతాడు.
చంద్రప్రకాష్.
మధ్యతరగతి కుటుంబము, అది కూడా మధ్యతరగతి అనడం కూడా నా తప్పే, చాలా పూర్ కుటుంబము. మెయిన్ ఆధారం అంతా వినోదే. అలాంటోడు మంచాన పడ్డం అనేది చాలా దారుణము. ఈ విషయం పైన ప్రెస్ వాళ్ళు కూడా మీరు అంతా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హార్ట్ఫుల్గా చా సాయం చెయ్యండి అని అందరినీ అర్థిస్తున్నా నేను. ఆ పిల్లల మొహాలు చూసి చేయండి దయచేసి. ఎవరైనా కూడా మీ వంతు వెయ్యి రూపాయలు కానిలే వాళ్ళకి సాయం చేస్తారని నేను ఆశిస్తున్నా. నా వంతుగా నేను ఇరవై వేల రూపాయలు సాయం చేశాను. మరి మరి కూడా నేను చేస్తాను. ఎవరైనా దాతలను అడిగైనా కూడా నేను మరీ చేస్తాను. Thank you so much.